కల్కి మూవీపై బిగ్ అప్డేట్ రావడం, ప్రభాస్ కల్కి మూవీ నుంచి బిగ్ అప్డేట్ రావడంతో రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, దీపిక పదుకొనే అలాగే దిశా పటాని హీరోయిన్గా దర్శకుడు నాగ్ అశ్విన్ తెరకెక్కించిన మాసివ్ ప్రాజెక్ట్ Kalki 2898 AD. ఈ సినిమా కోసం అందరూ ఎలా ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి ఈ బిగ్గెస్ట్ ప్రాజెక్టు కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాపై అంచనాలు మరింత స్థాయిలోకి వెళ్తుండగా ఈ సినిమా నుంచి ట్రైలర్ కట్ని మేకర్స్ గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు సిద్ధం చేస్తూ ఉన్నారు. మరి మొదట థియేటర్లో, నెక్స్ట్ ఆన్లైన్లో ట్రైలర్ని విడుదల చేయనున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ ట్రైలర్ ట్వీట్ పైనే అందరి కళ్ళు పడ్డాయి. అసలు ఈ ట్రైలర్ ఏ లెవెల్లో ఉంటుంది, ఎన్ని సర్ప్రైజ్లు ఉన్నాయనే అందరిలో ఆసక్తి ఎక్కువగా ఉంది. మరి ఇదిలా ఉంటే ఈరోజు సాయంత్రం ఎంతో గ్రాండ్గా ఈ ట్రైలర్ కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ట్రైలర్ మాత్రం అంచనాలను మించి ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఊహాగానాల్ని పెంచేసుకుంటూ ఉన్నారు. మరి ఈ చిత్రానికి సంతోష్ నారాయణన్ సంగీతం అందిస్తూ ఉండగా వైజయంతి మూవీస్ భారీ బడ్జెట్తో నిర్మాణం చేస్తోంది. ఇక మొత్తానికైతే రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి ఇలాంటి బిగ్ అప్డేట్ రావడంతో ప్రభాస్ యొక్క అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఏదైతేనేం ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రభాస్ అభిమానులు ఎలా హల్చల్ చేస్తారో చూడాలి మరి.